హాయ్ అండి, గుడ్ మార్నింగ్ ఆల్. నేను మీ శైలజ సురేష్. మీరు ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి. ఇవాళ మా బాబు కోసం నేను మార్నింగ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను. పిల్లలకు చేసేటప్పుడైనా సరే అన్ని ఫ్లేవర్స్ తగలాలండి. నేను చూడండి కొంచెమే కొంచెము మిర్చి యాడ్ చేశాను. ఫ్లేవర్ ఉంటేనే ఏదైనా టేస్ట్ బాగుంటుంది, అందుకని చెప్పేసి చూడండి కరివేపాకు వేస్తే ముందు చిటపట చిటపట అంటుంది, అంత ఆయిల్ పడుతుందండి. అందుకని చెప్పేసి నేను అవి కొంచెం సెమీగా వేగిన తర్వాత వేస్తాను. అందరూ పోపు వేసేటప్పుడే వేస్తారు, నేను కొంచెం వెరైటీలేండి. ఇంకా సేమ్యాకి నేనేం తీసుకుంటా అంటే బ్రాండ్ బాంబినో న్యూట్రావెల్ ఉంది కదా, అది తీసుకుంటా అన్నమాట. ఆ ప్యాకెట్ అదైతే బాగుంటుంది, క్లమ్జీగా కాకుండా కొంచెం సపరేట్ సపరేట్గా అవుతుంది అన్నమాట. చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ దగ్గరికి ఏం చెప్పాలి, ఇది వాటర్ యాడ్ చేసేసాను. లైట్గా పసుపు యాడ్ చేస్తాను. పిల్లలు పసుపు యాడ్ చేస్తేనే బాగా తింటారు, చూసేదానికి కలర్ఫుల్గా ఉంటుంది అన్నమాట. నన్ను చూస్తున్నారు కదా, వస్తున్నాడు నా పులి. వచ్చి ఎత్తుకోమంటాడు, ఎప్పుడు వంట చేసినా ఎత్తుకోమంటాడు అనమాట. నేనేమంటున్నా అంటే ఉండు ఒక్క నిమిషం ఉండు అంటున్నా. ఎత్తుకొని చూపిస్తున్నాను కదా మీకు. అలాగొస్తాడు. వంట ఎప్పుడు స్టార్ట్ చేసినా నా నా దగ్గరికి వస్తాడు. ఆ పక్కన అట్లా క్లీన్ చేసి ఆ పక్కన కూర్చోబెడతాను. హ్యాండ్ వాష్ చేసుకొచ్చుకునే దానికి వెళ్తున్నా నేను. మా బాబు అయితే మామూలు చేతులు మాత్రం నిమిషం కూడా గమ్ముగుండవు, ఎక్కడేమేమి ఉండే అన్నీ కలబెట్టాలా. చూస్తున్నారు కదా, నేను ఇప్పుడు ఆమ్లెట్ కట్ చేస్తున్నాను. పొద్దు పొద్దునే ఆమ్లెట్ అన్ అంటారు, ఏంటక్క అని అంటారా? నేనంతే ఆమ్లెట్ మార్నింగ్ టైము ఎక్కువ రైస్లో పెద్ద ఇష్టపడడు ఆయన, సపరేట్గా తింటాడు. ఆమ్లెట్ కొంచెం ముస్లి, కొంచెం క్యారెట్ జ్యూస్ అనమాట. ఈ లోపల సేమియా ఉప్మా రెడీ అయిపోయింది, చూస్తున్నారు కదా. ఇప్పుడైతే నేను మిక్సీలో ఫ్రెష్గా ఇప్పుడే తీసుకొచ్చాడండి వెజిటబుల్స్. నేను ఈ మధ్య ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ నుంచి ఫ్రిడ్జ్లో అస్సలు పెట్టట్లేదు. విటమిన్స్ అన్నీ లాస్ అయిపోతాం మనము, వాటిల్లో ఉండే క్యాలరీస్ అన్నీ కూడా. అందుకని చెప్పేసి నేనైతే టూ డేస్కి ఒకసారి తెచ్చుకోవడం, బయటే ఉంచేయడం, తర్వాత చేసుకో ఉంచుకోవడం, మళ్ళీ ఫ్రెష్గా తెచ్చుకోవడం అలా చేస్తున్నాను. ఫ్రూట్స్ కూడా అంతే, మనం ఎంత తినగలుగుతామో ఈ టూ డేస్లో అంతే తెచ్చుకుంటానండి నేను. బనానాస్ కూడా అంతకుముందు ట్వెల్వ్ అలా తెచ్చుకునేదాన్ని, వేస్ట్గా పోయాయి అన్నమాట. సగం వేస్ట్ పోయాయి, తిననే తిన తినం అసలు. ఒకటి ఒకటి రోజుకు ఒకటి తింటాము, ఎక్కువ తినలేము కదా, ఊరికనే వేస్ట్ అయిపోతాయి, వేస్ట్ అయిపోతాయని చెప్పి మనం తింటూ ఉండాలి. అందుకని చెప్పేసి తక్కువే తీసుకుంటాను. చూస్తున్నారు కదా, ఇది న్యూట్రీ ముస్లి అనమాట. చాలామందికి ఇది తెలియకపోవచ్చు, కానీ నేను ఆల్మోస్ట్ వన్ ఇయర్ నుంచి యూజ్ చేస్తున్నాను. బ్రేక్ఫాస్ట్ కిందకి దాంట్లో milk, hot hot milk add చేసుకోవడం, బ్రేక్ఫాస్ట్ కింద ఒక ఆమ్లెట్ చూడండి, ఒక బౌల్లో వేసుకున్నాను కదా. నెక్స్ట్ హాట్ మిల్క్ తీసుకొని దాంట్లో పోసేస్తాను అన్నమాట. క్రంచీ క్రంచీగా ఉన్నప్పుడే తింటే బెటరు, బాగా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా నాలాగా ట్రై చేయండి. న్యూట్రిషన్ న్యూట్రిషన్ హెల్త్కి మంచిదన్నమాట. జ్యూసు, క్యారెట్ జ్యూసు బ్లడ్కి మంచిది. ఎగ్లో కూడా ప్రోటీన్ బాగుంటుంది కదా, అందుకని చెప్పేసి ఎగ్ ఆమ్లెట్ అంతే లైట్గా ఉంటుందండి. స్టొమక్ ఈ.